కెంపు రత్నం తాపనీయమైన లాల్ రంగుతో ఆకర్షణీయమైన మరియు శక్తివంతమైన రత్నం. ఇది రత్నాల్లో రాజుగా పిలవబడుతూ ప్రాచీన కాలం నుండి రాణులు, రాజులు మరియు శక్తివంతమైన నాయకులచే ధరింపబడింది. ఈ రత్నం సూర్యుని శక్తిని ప్రతిబింబించడంతో పాటు శక్తి, ఆత్మవిశ్వాసం, ధైర్యం వంటి లక్షణాలను ప్రోత్సహిస్తుంది. కెంపు రత్నం అనేది దృఢమైన శక్తిని ప్రతిబింబించే శక్తివంతమైన రత్నం. ఈ రత్నం శరీరానికి, మనసుకు శక్తిని అందించి ధైర్యం, ఆత్మవిశ్వాసం, సౌభాగ్యాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది వ్యక్తిగతంగా మగవారికి, ఆడవారికి అనేక రకాల ప్రయోజనాలను అందిస్తుంది. కెంపు రత్నాన్ని ధరించే పురుషులు సింహరాశి. సింహరాశిలో పుట్టిన వ్యక్తులకు కెంపు రత్నాన్ని అత్యంత సురక్షితంగా భావించబడుతుంది. ఈ రాశికి సూర్యుడు అధిపతి కావడంతో మాణిక్యాన్ని ధరించడం వలన ఆ వ్యక్తి యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, నేతృత్వ లక్షణాలు మెరుగవుతాయని విశ్వసిస్తారు. పురుషుల లక్షణాలు. కెంపు రత్నాన్ని ధరిస్తే పురుషులు ధైర్యవంతులు, సానుకూలంగా ఆలోచించేవారు మరియు శక్తివంతమైన వారిగా మారుతారని నమ్ముతారు. అదనంగా ఇది వారికి వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో విజయాలను అందించడంలో సహాయపడుతుంది. కెంపు రత్నాన్ని ధరించేవారు. కెంపు రత్నాన్ని ధరించే పురుషులు ఒకటి. శక్తి మరియు నేతృత్వ లక్షణాలు. పురుషులు మాణిక్యాన్ని ధరించడం ద్వారా శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని మరియు నేతృత్వ లక్షణాలను పెంపొందించుకోవచ్చు. ఇది వారికి గంభీరమైన మరియు ప్రభావవంతమైన వ్యక్తిత్వాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా సింహరాశి మరియు వృషభ రాశి చెందిన పురుషులు ఈ రత్నాన్ని ధరించడం వల్ల ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చు. రెండు. ఆరోగ్యం మరియు సంపన్నత. మాణిక్యం ధరించడం వలన శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని నమ్ముతారు. ఇది సంపన్నత మరియు శ్రేయస్సుకు దారితీస్తుంది. పురుషులు దీనిని ధరించడం వలన తన వ్యక్తిత్వంలో ధైర్యం మరియు అధిక సమర్థతను పొందవచ్చు. ధైర్యం మరియు శక్తి. కెంపు రత్నం పురుషులకు అధిక ధైర్యాన్ని, శక్తిని అందిస్తుంది. ముఖ్యంగా సింహరాశి, మేషరాశి పురుషులకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. కెంపు రత్నం శక్తి, ఆత్మవిశ్వాసం కలిగిన వ్యక్తుల కోసం ఇది బలమైన రక్షణగా పనిచేస్తుంది. వృత్తి విజయం. కెంపు రత్నం వృత్తిలో నూతన మార్పులు, శక్తివంతమైన నిర్ణయాలు తీసుకోవడంలో సాయపడుతుంది. ఇది శక్తివంతమైన నాయకులకి, వ్యాపారవేత్తలకు అనుకూలమైన రత్నం. నేతృత్వ లక్షణాలు. మాణిక్యం ప్రధానంగా నేతృత్వ లక్షణాలు కలిగిన పురుషులు ధరించవచ్చు. ఇది వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచే శక్తి కలిగి ఉంది. సింహరాశి పురుషులకు ఇది అత్యంత అనుకూలమైన రత్నంగా భావించబడుతుంది. సమర్థత మరియు ధైర్యం. మాణిక్యం ధైర్యం, సమర్థత మరియు సాహసాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఎలాంటి ఆలోచనల్లో స్పష్టతను కలిగి ఉండటానికి, నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యం పెంపొందించడానికి ఈ రత్నం సహాయపడుతుంది. కెంపు రత్నాన్ని ధరించే మహిళలు ఒకటి. సౌందర్యం మరియు ఆకర్షణ. మహిళలు కెంపు రత్నాన్ని ధరించడం వలన వారి సౌందర్యం మరియు ఆకర్షణ మరింత మెరుగుపడుతుందని నమ్ముతారు. ఇది వారికి ఆత్మవిశ్వాసం మరియు మానసిక బలం పెంచుతుంది.
రెండు. సంపద మరియు సౌభాగ్యం. ఈ రత్నం ధనికత్వాన్ని మరియు సౌభాగ్యాన్ని ఆకర్షిస్తుందని భావిస్తారు. సింహరాశి మరియు వృషభ రాశి చెందిన మహిళలు దీన్ని ధరించడం వలన వారి జీవితంలో మంచి మార్పులను పొందవచ్చు. కెంపు రత్నాన్ని ధరించే మహిళలు సంపద మరియు అందం. మాణిక్యం సంపద మరియు అందం కోసం ప్రముఖంగా ధరించే రత్నం. కెంపు రత్నాన్ని ధరించడం ద్వారా మహిళలు ఎక్కువ సమృద్ధి, ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసాన్ని పొందుతారని భావిస్తారు. వృషభ రాశి. వృషభ రాశిలో పుట్టిన మహిళలకు కెంపు రత్నాన్ని ధరించడం ప్రత్యేకంగా మంచిదని నమ్ముతారు. ఇది వారి జీవితంలో సంతోషం, సౌభాగ్యం మరియు శాంతిని తీసుకువస్తుందని అనేక మంది నమ్ముతారు. రెండు. మహిళలు ఆత్మవిశ్వాసం. కెంపు రత్నం మహిళలకు ఆత్మవిశ్వాసాన్ని, ఆకర్షణను పెంచుతుంది. ఇది ముఖ్యంగా వృశ్చిక రాశి, సింహరాశి మహిళలకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. కెంపు రత్నం అనేది మహిళలకు సౌభాగ్యాన్ని, శాంతిని అందించే శక్తివంతమైన రత్నంగా భావించబడుతుంది. ఆరోగ్యం. కెంపు రత్నం శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మహిళలకు శక్తి, జీవశక్తి పెంచడంలో సహాయపడుతుంది. ఆనందం మరియు సౌందర్యం. మాణిక్యం స్త్రీలకు సౌందర్యం, ఆనందం మరియు ఆత్మవిశ్వాసం కోసం సిఫారసు చేయబడుతుంది. ఇది మహిళలలో సౌభాగ్యం మరియు ధైర్యాన్ని పెంపొందించడానికి మరియు వారిని ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఆత్మవిశ్వాసం. సింహరాశి మరియు వృషభ రాశి స్త్రీలకు మాణిక్యం ధరించడం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని నమ్ముతారు. ఇది శక్తిని, అధిక శ్రేయస్సును మరియు ప్రతిభను తీసుకురావడంలో సహాయపడుతుంది. కెంపు రత్నం ధరించే ముఖ్యమైన విషయాలు: రక్తం మరియు శక్తి. కెంపు రత్నం రక్తపోటు సమస్యల నుండి రక్షణ కల్పిస్తుంది మరియు శరీరంలో రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. ఇది ఆరోగ్యకరమైన జీవనం కోసం అవసరమైన రత్నంగా పరిగణించబడుతుంది. సౌభాగ్యం. కెంపు రత్నం సౌభాగ్యాన్ని పెంచడంలో, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెంపొందించడంలో సహాయపడుతుంది. ఇది ప్రత్యేకంగా ధైర్యంగా ముందుకు సాగాలని కోరుకునే వ్యక్తుల కోసం అవసరం. విరుగుళ్లు లేకుండా ఉంటే. కెంపు రత్నం విరుగుళ్లు లేకుండా ఉంటే అది అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. ఇది మానసిక, శారీరక ఆరోగ్యం, సంపద, శ్రేయస్సును పెంపొందించడంలో సహాయపడుతుంది. కెంపు రత్నం ధరించడం వల్ల ఒక వ్యక్తి జీవితంలో శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, విజయాన్ని మరియు ఆరోగ్యాన్ని పెంచుతుందని నమ్ముతారు. ఈ రత్నం మీ జీవితంలో శ్రేయస్సును తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మాణిక్యం రక్తవర్ణంలో మెరుస్తూ ఉండే అత్యంత విలువైన రత్నాలలో ఒకటి. దీనిని సాధారణంగా సూర్యుని రత్నం అని కూడా పిలుస్తారు. మాణిక్యానికి ప్రత్యేకంగా ఉన్న శక్తుల వల్ల దీనిని ధరించేవారికి ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు సౌభాగ్యం వస్తాయని నమ్ముతారు. కెంపు రత్నాన్ని ధరించే ముందున్న నియమాలు: శుభదినం. కెంపు రత్నాన్ని ఆచారాలు, సంప్రదాయాలు ప్రకారం శుభముగా భావించే రోజున ధరించడం ఉత్తమం. సూర్యుడు శక్తి. మాణిక్యానికి సూర్యుడి శక్తి ఉంది అని నమ్ముతారు. కాబట్టి దీనిని ధరించడం వలన మీరు సూర్యుని శక్తిని పొందుతారని భావిస్తారు.
ఇది మీ ఆరోగ్యం, ధైర్యం మరియు బలాన్ని పెంచుతుంది. కెంపు రత్నం జీవితంలో శక్తివంతమైన మార్పులను తీసుకురావడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దాని ప్రత్యేకమైన శక్తుల వల్ల పురుషులు మరియు మహిళలు తమ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవాలని, జీవితంలో విజయాలను పొందాలని కోరుకుంటారు. రెండు. కెంపు రత్నాన్ని అనేది సూర్యుని ప్రతీకగా భావించే ఒక ముఖ్యమైన రత్నం. పురాతన కాలం నుండి ఇది శక్తి, రాజసం మరియు సౌభాగ్యానికి చిహ్నంగా ఉంటూ వచ్చింది. మాణిక్యాన్ని ప్రపంచంలోని అత్యంత విలువైన మరియు ప్రసిద్ధ రత్నాలలో ఒకటిగా పరిగణిస్తారు. కెంపు రత్నాన్ని ధరించే వారికి కొన్ని ముఖ్యమైన సూచనలు. శుభదినం. మాణిక్యాన్ని సూర్యుని ప్రభావం ఉన్న రోజున, ముఖ్యంగా ఆదివారం లేదా శుక్రవారం ధరించడం మంచిదిగా భావిస్తారు. ధారణ శైలి. ఈ రత్నం సాధారణంగా బంగారంలో ఉంచి ఆభరణంగా ధరించవచ్చు. ఇది మంచి ఫలితాలను ఇస్తుంది. కెంపు రత్నాన్ని ధరించే వ్యక్తులకు ఉపయోగకరమైన ఫలితాలు: అధిక ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం, శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడటం, సంపన్నత మరియు సౌభాగ్యాన్ని పొందడం, నేతృత్వ లక్షణాలు పెంపొందించడం. కెంపు రత్నాన్ని అనేది కేవలం ఒక రత్నం మాత్రమే కాదు, అది ఒక శక్తివంతమైన చిహ్నం. ఇది ధరించే వ్యక్తికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. కెంపు రత్నాన్ని అనేది ఒక శక్తివంతమైన రత్నం. ఇది ప్రధానంగా వృషభ రాశి మరియు సింహరాశి చెందిన వ్యక్తులు ధరించవచ్చు. మాణిక్యం సూర్యుని ప్రతీకగా భావించబడుతుంది. కాబట్టి ఈ రత్నం అధిక శక్తి, ఆరోగ్యం, ధైర్యం మరియు విజయాలను అందిస్తుందని నమ్ముతారు. కెంపు రత్నాన్ని ధరించేవారు. కెంపు రత్నాన్ని ధరించే ముఖ్యమైన విషయాలు. ప్రతిష్ట. కెంపు రత్నాన్ని రాజసవర్గం వ్యక్తులకు అత్యంత అనుకూలమైన రత్నంగా పరిగణించబడుతుంది. ఇది వారి ప్రతిష్టను, అధికారాన్ని మరియు ప్రభావాన్ని పెంచుతుందని నమ్ముతారు. సూర్యుని ప్రాశస్త్యం. సూర్యుని ప్రభావంతో కెంపు రత్నాన్ని సౌభాగ్యం, ధైర్యం మరియు విజయం తీసుకురావడంలో సహాయపడుతుంది. ఇది ప్రత్యేకంగా నేతృత్వం కలిగిన వ్యక్తులకు ప్రాధాన్యముగా ఉంటుంది. సహజ సిద్ధమైన శక్తి. మాణిక్యం అనేది సహజ సిద్ధమైన శక్తి, సాహసాలకు ప్రతీక. ఇది శక్తివంతమైన శరీర రక్షణను అందిస్తుంది. కెంపు రత్నాన్ని సరైన వ్యక్తి ధరిస్తే అది ఆ వ్యక్తి జీవితంలో ప్రగతిని, ఆత్మవిశ్వాసాన్ని మరియు శక్తిని తీసుకురావడంలో సహాయపడుతుంది. కెంపు రత్నం ధరించడం వల్ల లాభాలు. ఒకటి. ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం. కెంపు రత్నం ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచే శక్తిని కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురు దెబ్బలు ఎదురైనప్పుడు సమస్యలను అధిగమించడానికి కెంపు రత్నం ప్రేరణను అందిస్తుంది. రెండు. సంబంధాలు మరియు ప్రేమ. కెంపు రత్నం ప్రేమ సంబంధాల బలాన్ని పెంచడంలో సహాయపడుతుంది. ఇది జీవిత భాగస్వాములు, స్నేహితులు మధ్య శ్రేయస్సును ప్రోత్సహిస్తుంది. మూడు. ఆరోగ్యం. ఈ రత్నం రక్తపోటును సమతుల్యం చేయడంలో, హృదయ ఆరోగ్యం మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది శరీరానికి శక్తిని అందించడంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. నాలుగు. వృత్తి మరియు ధన సంపాదన.
కెంపు రత్నం వృత్తిలో విజయం సాధించడంలో, ఆర్థికాభివృద్ధిని పొందడంలో కీలకంగా ఉంటుంది. వ్యాపారవేత్తలు, నాయకులు ఈ రత్నాన్ని ధరించడం వల్ల వారి నైపుణ్యాలను మెరుగుపరచుకుంటారు. కెంపు రత్నం ధరించే ముందు జాతకం పరిశీలన. కెంపు రత్నం ధరించడానికి ముందు జాతక శాస్త్రం ప్రకారం మీ రాశికి అనుకూలమైందో లేదో పరిశీలించాలి. నాణ్యత. కెంపు రత్నం ఖచ్చితంగా మౌలికమైనది మరియు విరుగుడు లేకుండా ఉండాలి. రత్నం నాణ్యతపై మరింత శ్రద్ధ వహించడం అవసరం. పూజ మరియు శుద్ధి. రత్నం ధరించడానికి ముందు శుద్ధి మరియు పూజ చేయడం ద్వారా శుభ ప్రభావాలను పొందవచ్చు. కెంపు రత్నం అనేది ఒక ప్రత్యేకమైన రత్నం. ఇది ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం, ప్రేమ మరియు సంపదను పెంపొందించడంలో ప్రధాన పాత్రను పోషిస్తుంది. దీన్ని సరైన జాతకం ప్రకారం ధరించడం ద్వారా జీవితంలో శ్రేయస్సును సాధించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత.